హాయ్ అందరికీ, welcome to daily vlogs one four three. బద్ధకం లేకుండా మనం సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా ఈరోజు సన్న karappusa అండి. స్వీట్ షాప్ స్టైల్లో ఎంత బాగా వచ్చిందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మంచి టేస్ట్తో చాలా అంటే చాలా ఈజీగా, ఎటువంటి శనగపిండి అయితే వాడలేదు, కప్పు పుట్నాల పప్పుతో ఇంత మంచి ఈ స్వీట్ షాప్ స్టైల్ sannakarapusa అయితే నేను చేశాను. అమ్మ నేను కలిసి ఒకసారి చూడండి.
నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా అయితే కరిగిపోతున్నాయి. చాలా సింపుల్గా చూడండి, సూపర్ అంటే సూపర్. చూడండి ఎంత మెత్తగా అయిపోతున్నాయి, చాలా బాగున్నాయి. హాయ్ అండి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేనైతే అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక ఈరోజు అయితే మనం కప్పే కప్పు వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, పుట్నాల పప్పుతో, వాటితో మంచిగా క్రిస్పీగా వచ్చే chakralurecipe అయితే చూసేయండి. చాలా అయితే ఈజీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పండి.
ఇక ఎవరన్నా కొబ్బరి బూరెలు కానీ, లేకపోతే కజ్జికాయల రెసిపీ కానీ, లేకపోతే chakralu శనగపిండి లేకుండా మామూలుగా మామూలుగా శనగపిండి లేకుండా మినప్పప్పును ఇక సగ్గుబియ్యం వేసి చేసిన chakralurecipe కూడా ఉంది. ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఐకాన్లో ఇస్తాను, మామూలుగా మన వీడియోస్లో కూడా ఉన్నాయి. ఈరోజు మనం sannakarapusa చాలా టేస్టీగా అయితే చేసుకుందాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం కాకులు, ఇలా కోళ్ళు, కాకులు, ఉడతలు ఇవన్నీ అరుస్తూ ఉంటాయి, నాయిస్ వస్తూ ఉంటే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మాది పక్క పల్లెటూరు కదా. మీకు వాయిస్ ఇచ్చడం ఇచ్చేటప్పుడు కూడా ఇక్కడే కూర్చొని ఇచ్చేస్తాను కదా, ఇంకా అందువల్ల ఈ సౌండ్స్ అన్నీ వినిపిస్తాయి. మీకు ఇంట్రెస్ట్గానే ఉంటాను అనిపిస్తున్నాయి, ఎందుకంటే జంగిల్ లాగా సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రకృతి లాగా ఉండేవి కొంచెం తక్కువ అవుతుంది కదా, అందుకని వింటే బాగుంటే ఓకే, ఏమన్నా డిస్టర్బెన్స్గా అనిపిస్తే మాత్రం సారీ. ఇక చూసారు కదా, మనం కప్పు శనగపప్పుతో ఇప్పుడు మనం ఈ sannakarapusa అనేది చేస్తున్నాం. దీంట్లో మనం మామూలుగా ఎండు కారం ఉంటుంది కదా, ఇంట్లో కూరల్లో వేసుకున్న కారం వేయకుండా నేనేం చేస్తానంటే డిఫరెంట్గా చూడండి, నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కనైతే వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసాను. దీంట్లో కొంచెం వాము కూడా వేసుకోవచ్చు. మామూలుగా వాము పౌడర్ కనుక చేసుకున్నట్లయితే మామూలుగా ఖచ్చితంగా అంటే చాలా మెత్తని పౌడర్ అయితే పిండిలో కలిపేసుకోవచ్చు. పౌడర్ కనుక లేకపోతే ఏంటంటే ఇలా మిక్సీ చేసేటప్పుడే శనగపప్పులతో పాటు కొంచెం వాము కూడా వేసేసి గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ sannakarapusa స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అని అంటే ముందుగా మనం పిండిని జల్లించుకోవాలి. జల్లించుకుంటే మాత్రమే అంత మంచిగా అయితే వస్తాయి అన్నమాట. ఇక శనగ పుట్నాల పప్పుని మెత్తగా చేశాను కదా గ్రైండ్, అమ్మ అయితే ఇలా జల్లిస్తుంది. లాస్ట్లో కొంచెం బరక అయితే వచ్చింది, ఆ బరకను మనం తీసి పారేయాలి. తర్వాత దీంట్లో అంటే మామూలుగా sannakarapusa అంటే మొత్తం శనగపిండి వేసి చేసేస్తారు, అప్పుడే మంచిగా గొల్లగా మంచి క్రిస్పీగా వస్తాయి అనుకుంటారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోండి, ఒక కప్పుకి రెండు కప్పులు బియ్య పిండి తీసుకోండి, పొడి బియ్య పిండి మాత్రమే. ఇక తీసుకొని శుభ్రంగా జల్లించుకోవాలన్నమాట. చూసారా, ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా రెండు కప్పులు పొడి బియ్య పిండి అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం అనమాట, మొన్న రేషన్ వచ్చాయి కదా. ఇక అవి అయితే కొంచెం జిగురుగా బాగుంటాయి. మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యము ఇలా ఉంటాయి కదా, సోనా మసూరి ఇలాంటి వాటికంటే పిండి వంటలకి ఎక్కువగా మేమేం చేస్తామంటే రేషన్ బియ్యాన్ని యూజ్ చేసుకుంటాం, అందుకు అవి ఇంట్లో ఉంటాయి కదా అని చెప్పేసి ఒక కప్పుకి రెండు కప్పులు బియ్యం పిండి అయితే వేసేసి దాంట్లో ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టాం చూసారా, పచ్చి పచ్చిమిర్చి, అల్లం ముక్క, జీలకర్ర రసము, జీలకర్ర వేసి బాగా వాటర్ పోసి మెత్తని వేస్ట్ చేయాలి. దాన్ని వడకట్టుకోవాలన్నమాట. మీరు ఇదంతా వేస్ట్ అంటే కా కారం కనుక కొంచెం అలా కాకుండా ఇలా అయితే ఈ టేస్ట్ ఇంకా బాగుంది. ఎందుకంటే కారం లేకుండా డైరెక్ట్గా ఎండుమిర్చి కారం కాకుండా ఇలా పచ్చిమిర్చి, అల్లము, ఇవి జీలకర్ర ఇలా వేసుకొని చేసుకున్నది చాలా టేస్టీగా ఉంది. మీ ఇష్టం, మీరు ఎలా చేయాలనుకుంటున్నా టేస్ట్ మాత్రం ఇలానే బాగుంది అనిపిస్తుంది. ఎండు కారం కూడా కూరలో కారం ఎంత కారం కావాలో అంత కారం ఇలా జల్లించుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసేసుకొని వేడి నూనె అయితే కొంచెం పోసుకోవాలబ్బా. ఎందుకంటే వెన్న ఉన్న వెన్న కరిగించుకొని పోసుకుంటే ఇంకా కమ్మగా ఉంటాయి అని అంటారు. అసలు వెన్న లేకపోయినా నేను కొంచెం వేడి నూనె పోసాను. మామూలుగా పోయకపోయినా పర్లేదు, అసలు బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటే ఏమవుతుంది అంటే గట్టిపడిపోతాయి అని చెప్పేసి అమ్మంది. అందుకని చెప్పేసి ఏం చేసామంటే కొంచెం వేడి నూనె దీంట్లో యాడ్ చేద్దాం అనేసి అనుకున్నాను. మామూలుగా వెన్న వేస్తే అసలు ఎన్ని రోజులైనా మెత్తగా భలే ఉంటాయి. ఇప్పుడు వెన్న, నెయ్యి ఇవన్నీ అసలు ఎంతెంత రేట్లు. ఇదివరకు నేను నెయ్యి గిద్ద ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలకి కొన్న కార్తీక్ ఎల్కేజీ యూకేజీ ఉన్నప్పుడు టైంలో. ఇప్పుడు నూట ముప్పై అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే ముసలమ్మ దగ్గర పోయించుకుంటున్నా. ఇన్నేళ్లలో దాదాపు తొమ్మిదేళ్ళు అవుతుంది. ఈ తొమ్మిదేళ్ల నుంచి ఒక ముసలమ్మ దగ్గరే ఖాతా అనమాట. డెబ్బై రూపాయలు ఆమె ఇప్పుడు వన్ టెన్కి వచ్చింది రెండు నెలల క్రితం. ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్ ఏమో ఒక్క మారున నూట ముప్పైకి చేసేసింది గిద్ద. అంటే గిద్ద అంటే టీ గ్లాస్ ఉంటుందన్నమాట. మొన్న సాంగ్ భజన పెట్టుకున్నాం కదా, స్వాములకి నెయ్యి ఖచ్చితంగా ఉండాలి కదా పూర్ణాలు బొబ్బట్ల మీదకి. వెళ్ళి తీసుకొచ్చా, నూట ముప్పై చేసి తీసుకొచ్చా. మరి ఏం చేస్తాం, ఇంట్లో చేసుకోవచ్చు నెయ్యి. కాకపోతే మేము తీసుకొచ్చే అర లీటర్ పాలకి నెయ్యి తీసేస్తే ఏం సారం ఉండిద్దిలే అని చెప్పి పిల్లలకి కొంచెం క్రీమీగా ఉంటే తాగుతారని పిల్లలకి ఆ పాలు అనేవి కొంచెం చిక్కగా ఇస్తానన్నమాట. పిల్లలిద్దరికి ఇక ఒక గద్ద తోడేస్తూ ఉంటానన్నమాట. లేకపోతే మాకు వచ్చే సంపాదనకి ఏం పెట్టేది సరిగ్గా ఇప్పుడు తిండ్లే మంచి తిండ్లు కాదు కదా, ఉన్న దాంట్లోనే ఏదో కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటా ఉందాం అని చెప్పేసి అనుకోవడమే. ఇక చూసారా అమ్మ వేడి నూనె కూడా ఆల్రెడీ ఇందాక మనం ఏం చెప్పాము, వాళ్ళు పచ్చిమిర్చిని అల్లం ఉంది కదా అది పేస్ట్ చేశాను కదా, అది కొంచెం వాటర్ పోసుకొని దాంట్లో బాగా మంట కారం ఉంటుంది కదా ఆ రసం ఉంటుంది, కొంచెం మామూలు వాటర్ కూడా పోసుకొని ఆ రసాన్ని పక్కకు తీసుకొని ఆ రసాన్ని ఈ పిండిలో కలుపుకోవచ్చు. డైరెక్ట్గా కనుక వేస్తే ఏమవుద్దంటే ఈ సన్నకారపూసకి చక్రాల గిద్దల్లో సన్నవి పెట్టాలి కదా హోల్స్ ప్లేట్లు, ఇవి పడ్డాయి అంటే అతుక్కుపోయి కిందకి జారదు పిండి, అడ్డుపడిపోతూ ఉంటాయి. అందుకని ఎక్కడా కూడా కొంచెం అంటే కొంచెం కూడా తొనకలు లాంటివి లేకుండా మనం రసాన్ని మాత్రమే వేసేసుకుంటున్నాం. ఇక మా చెట్టు జాంకాయ కోసి కోసి తీసుకొచ్చాను అనమాట. లాస్ట్ అయిపోయాయి అసలు, రెండు కాయలు ఉంటే మా చిన్నోడు ఉన్నాడు నా పక్కన, వాడికి జ్వరం మొన్న అంటే భజన పెట్టుకున్నాం కదా ఆ రోజు దడుచుకున్నాడు ఎందుకో ఒకరోజు ఆ రోజు రాత్రి పెద్దగా అరిశాడు, జ్వరం వచ్చేసింది. ఇక రెండు రోజులు వెళ్ళలేదు, నిన్న కూడా వెళ్ళలేదు, జనవరి ఫస్ట్ అయినా సరే బాగాలేదులే మళ్ళీ మెడిసిన్ వేసి పంపించడం ఎందుకులే అని ఇంకా ఆపేశాను. ఇక ఈ రోజు అయితే పంపించాను అనమాట. కొంచెం అమ్మ అయితే పిండిలో కలపడానికి కొంచెం ఆయిల్ అయితే హీట్ చేస్తుంది. ఆ కొంచెం వేస్తే ఏంటంటే కొంచెం గుల్లగా వస్తాయి అని అనమాట. హీట్ చేసి ఇక యాడ్ చేస్తున్నాము. పిండి కలిపే పద్ధతిలోనే ఉంటుంది సన్నకారపూసకి, మరీ గట్టిగా కలుపుకున్నా అవి గట్టిగా వస్తాయి. అందువల్ల ఏంటంటే కొంచెం లూజ్గా చపాతీ పిండిలాగా ఒత్తుకుంటూనే కాస్త పూరి పిండిలాగా మనం ఎట్లా ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా ఉండిద్ది చూసారా, అట్లా పట్టు అలా కనుక్కుంటే ఈ పిండిని అలా కలుపుకుంటే మాత్రం భలే బాగుంటాయి అసలు. sannakarapusa సూపర్ టేస్టీగా అయితే వస్తాయి అన్నమాట. అసలు మామూలుగానే మామూలుగా chakralu ఎన్ని పిండి వంటలు చేసినా చేతికి అసలు సెగ కొట్టదు, కానీ ఈ సన్నకారపూసకి ఏంటో ఊరికే సెగ వచ్చేసిద్ది పైకి. ఈ ఆయిల్ మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, సన్నగా ఉండటం వల్ల ఏమో ఈజీగా అట్లా వేయడం అట్లా తీయడం అట్లా వేయడం అలా తీయడమే అవుతుంది. ఎక్కువగా మనం మంట పెట్టి వేగించి కాలేచే లోపే అది మాడిపోయిద్ది అనమాట. సో హీట్ చేసుకుంటే ఆయిల్ ఒకసారి ఇక కరెక్ట్గా పావు గంట అరగంటలో అయిపోయిద్ది అనమాట పిండి అనేది. ఎందుకంటే అంత ఫాస్ట్గా చేసేసుకోవడమే, పెట్టుకోవడం ఒత్తుకోవడం తీసుకోవడం రెండు వైపులా సెగ కనుక మంచిగా ఉంటే. ఇది ఫ్రెండ్స్. ఇక నిన్న న్యూ ఇయర్ కదా, మేమైతే సెలబ్రేషన్స్ అంతగా ఏం చేసుకోము, ఎందుకంటే చెప్పాను నిన్న వీడియోలో కూడా మాకు అంతగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఇక అమ్మ అయితే ఏదో చెప్తుంది నాకైతే.
ఇక పిండి వంటలు ఇంకేం చేద్దాం అనేసి అడుగుతూ ఉంది. చేద్దాం మనం ఎన్ని రకాలుగా అయితే అరిసెలు చేయాలి. నేత అరిసెలు నెయ్యి ఒకసారి మళ్ళీ వెళ్ళి పోయించి రావాలి. మొన్న తీసుకొచ్చాను, సోమవాలకి అయిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకోసారి ఈసారి నేతి అరిసెలు చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యికి నూనెకి పెద్ద తేడా ఏమి ఉండట్లేదు, ఒక వంద నూట యాభై తేడా అవుతుంది. అదే నెయ్యితో తింటే అసలు ఈ చలికాలం కదా కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట నేతి అరిసెలు. మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే సగం నెయ్యి సగం నూనె వేస్తా. ఇప్పుడు మొత్తం ఒక్కొక్క అరిసెనే కాల్చుకున్నా కానీ నెయ్యి పోయించుకుంటే ఒక అరకిలో ఒక కిలో అలా తెచ్చుకుంటే బాగుంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. చూసారా, ఇక అమ్మ పిండిని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముందుగా మనం హీట్ చేసుకున్న ఆయిల్ పోసేసింది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటుంది, తగినంత ఉప్పు అయితే వేసేసింది. ఈ పిండిలో వచ్చేసరికి ఇదేనమాట, వాటర్ అనేది కొంచెం కొంచెంగా మెత్తగా పిసుక్కుంటూ, అంటే అదే మన చపాతీ పిండిని ఏ విధంగా ఒత్తుకుంటూ కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇంకేంటి చెప్పండి ఫ్రెండ్స్, ఇక మీరేమేమి వంటలు చేస్తారు సంక్రాంతికి పిండి వంటలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే మా అమ్మ చిన్నప్పటి నుంచి సంక్రాంతి వచ్చిందంటే అరిసెలు, చెక్కలు, chakralu. చెక్కలు అంటే వచ్చింది మనం చెక్కలు చేయాలబ్బా. రేపు ఎల్లుండి వీడియోస్లో స్వామి శబరిమల వెళ్తున్నారు, బిజీగా ఉంటాను. స్వామి వెళ్ళిన తర్వాత మనం బుడ్డకారాలు అయితే చేసేసుకుందాం. బుడ్డ చెక్కలు అసలు భలే ఇష్టం నాకైతే, చిన్న చిన్ని చెక్కలు చిట్టి చెక్కలు అనేసి చేస్తూ ఉంటారు కదా. పెసరపప్పు ఎక్కువగా వేసి చేస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మా స్వామికి అయితే చాలా ఇష్టం చిట్టి చిట్టి చెక్కలు. మీకు కూడా ఒకసారి ఆ టేస్ట్ చూపిస్తానన్నమాట. ఎక్కువగా దాంట్లో ఏం చేస్తారంటే డాల్డా కూడా వేయను, వెన్నపూస వెన్నపూసతో చేసిన చెక్కలు అదుర్స్ అనమాట. వెన్నపూస మరి చూడాలి, లాస్ట్ ఇయర్ మా ఇంటి దగ్గర అమ్ముతున్నారు, మరి ఇప్పుడు కూడా అడిగి ఒకసారి చూసి బుడ్డకారాలు వేసేద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ కన్నా, లేకపోతే ఆ తర్వాత కన్నా ఒక టూ త్రీ డేస్ పడుతుందిలేండి. ఎందుకంటే స్వామి శబరిమల వెళ్తున్నారు ఆ పనులు, తర్వాత ఫోర్త్ నుంచి మా పెద్దోడికి ఎగ్జామ్స్, తర్వాత సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు కదా. సో ఆ పిల్లోడి ఎగ్జామ్స్ అయ్యేంత వరకు నేను వాడిని మంచిగా చదివించుకోవాలి పొద్దున సాయంత్రం. కాబట్టి ఈ వీడియోస్ చూసి ఇక వెన్న కూడా ఒకటి అవైలబుల్గా లేదు మాకైతే, ఇక్కడ షాపుల్లో దొరకదు అంత మంచిది, ఇంట్లోనే అమ్ముతూ ఉంటారు, కనుక్కోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి తిప్పుకోవడమేనమాట, తిరగేసుకోవడం. ఆ బబుల్స్ అనేవి పూర్తిగా తగ్గేంత వరకు ఉండేసి తిప్పేసేసి ఇంకో రెండు నిమిషాలు ఉండేసి ఇక తీసేసుకోవడమేనండి. చాలా అయితే టేస్టీ ఉంటాయి ఇవి. స్వీట్ షాప్లో వాళ్ళు అయితే ఇంకా బాగా చేస్తారని అనుకుంటాం, కానీ మనం కూడా ఒకసారి ఇలా చేసుకుంటే అబ్బా అచ్చం అలానే ఉన్నాయే అనిపించేసిద్ది, అంత టేస్టీ సన్నకారాలు అనమాట. మన వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక అన్నీ అందరికీ తెలిసినవే, కానీ చిన్న చిన్న ట్రిక్స్ సీక్రెట్ టిప్స్ అనేవి అమ్మ చెప్పినవి చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి, బాగుంటాయి. అసలు ఆ వంటలు రాని వాళ్ళు, అసలు ఏమి తెలియని వాళ్ళు కూడా కమ్మగా మన మన వీడియోస్ చూస్తే చేసి ఊరికే చేసుకోవచ్చు. అసలు ఎక్స్పీరియన్స్ అనేది ఉండవసరం, ఎందుకంటే అంత ఈజీ ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ ఆల్రెడీ మేము చేసి చూపిస్తున్నాం కదా, చెప్తుంటున్నాను కదా నేను, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనేసి. మీరు ఒకసారి ట్రై చేస్తే ఈ విధానాన్ని అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోయిద్ది, బాగున్నాయి అన్నట్లుగా. మన వీడియోస్ని ఫాలో అవ్వండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చిల్లులు గరిటె అయితే తీసుకుంటే కొంచెం ఆయిల్లో ఉన్నది బయటకు వస్తుంది. మామూలుగా సన్నగా ఉంటాయి కదా, రావు ఒక పట్టాన. ఇక లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా మంచిగా వేయించుకొని sannakarapusa మీద అట్లా వేస్తే అసలు చూడడానికే డెలీషియస్ అన్నట్లుగా కనపడింది. ఇక లాస్ట్లో కొంచెం మిగిలిపోతే అమ్మ అప్పచ్చిలా వేసింది. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో sannakarapusa. ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మన ప్రీవియస్ పిండి వంటలు మొత్తం ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్, మీరంతా చూసి కామెంట్ చేయండి. ఓకే.